Hi friends, welcome to the Manohar Jobs Adda YouTube channel. ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్, ఆరు వేల పోస్టుల భర్తీకి సర్కార్ సన్నాహాలు అంటూ మనకు వెలుగు న్యూస్ పేపర్లో అయితే న్యూస్ అంటే మనం చూడొచ్చండి. ప్రభుత్వ దవాఖానాల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీపై సర్కార్ దృష్టి పెట్టింది. ఏ ఏ క్యాడర్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, పూర్తి వివరాలు ఈ నెల ఎనిమిదో తేదీలోగా ఇవ్వాలని వివిధ విభాగాల హెచ్ఓడీలను ఆదేశించింది. ఈ మేరకు క్యాడర్ వారీగా శాంక్షన్ పోస్టుల సంఖ్య, ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీల వివరాలతో హెచ్ఓడీల నివేదికలు తయారు చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సుమారు పద్నాలుగు వందల ఇరవై అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటిని తక్షణం భర్తీ చేయాల్సిన అవసరం ఉందని మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇదివరకు సర్కారుకు సూచించినట్లు తెలిసింది. గత రెండేళ్లలో రాష్ట్రం పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. మరో ఎనిమిది కాలేజీలు దరఖాస్తు నేషనల్ మెడికల్ కమిషనర్ దగ్గర ఉన్నాయి. ఈ కాలేజీలకు కూడా పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యే నాటికి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులని భర్తీ చేయాలని, లేకుంటే సమస్యలు అవుతుందని కాలేజీ ప్రిన్సిపల్లు చెప్తున్నారు. పబ్లిక్ హెల్త్లో రెండు వేల వేకెన్సీలు. వైద్య విధాన పరిషత్ వివిపి పరిధిలో ఉండే జిల్లా ఏరియా హాస్పిటళ్ళు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో భారీ సంఖ్యలో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పబ్లిక్ హెల్త్ పరిధి నుంచి వివిపి పరిధిలోకి అప్గ్రేడ్ అయిన సుమారు డెబ్బై హాస్పిటళ్లకు ఇప్పటి వరకు కేడర్ స్ట్రెంత్ మంజూరు కాలేదు. ఈ హాస్పిటల్లో అన్ని రకాల పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. వీటితో పాటు మొత్తం నూట డెబ్బై వివిపి హాస్పిటళ్లతో కలిపి సుమారు నాలుగు వేల ఏడు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే గత రెండేళ్లలో మెడికల్ కాలేజీగా మారిన పదిహేడు హాస్పిటల్లో ఇప్పటికే వైద్య విధాన పరిషత్కు సంబంధించిన డాక్టర్లు సిబ్బందిగా పనిచేస్తున్నారు. వీళ్లను వెనక్కి రప్పించి వివిపి హాస్పిటల్లో పోస్టింగ్ ఇస్తే వేకెన్సీల సంఖ్య తగ్గుతుంది. ఆ తర్వాత కూడా ఇంకో వెయ్యి స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టులను, సుమారు పదిహేను వందల పారామెడికల్ పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం ఉంది. పబ్లిక్ హెల్త్ డైరెక్టర్ పరిధిలో ఉండే ప్రైమరీ హెల్త్ సెంటర్లు, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లలో, నేషనల్ హెల్త్ మిషన్ పరిధిలో ఉన్న పల్లె దవాఖానాల్లో కలిపి సుమారు రెండు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Thank you for watching Manohar Jobs Adda YouTube channel. మరిన్ని జాబ్స్ అప్డేట్ కొరకు మనోహర్ జాబ్స్ అడ్డా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.